అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు డెబ్బై ఆరో భాగం. జరిగిన కథ. జై వాళ్ళింట్లో మొదలైన అజయ్ పెళ్లి సందడి. నేత్ర వాళ్ళ నాన్నకి యాక్సిడెంట్ అయితే సర్జరీ అయ్యేదాకా హాస్పిటల్లో ఉండి ఇంటికి తిరిగి వచ్చిన జై. ఇక మీదట నేత్రని రూపని హాస్పిటల్కి తీసుకొచ్చాడు జై. కార్ దిగి ముగ్గురు పేషెంట్ రూంలోకి వచ్చారు. పాప తల్లిని చూడగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి కాళ్లను చుట్టేసింది. రూపా, టిఫిన్ తిన్నావా? ఆ తిన్నానమ్మా, అక్క తినిపించింది. ఆ ఇల్లు చాలా బాగుందమ్మా, అందరూ నన్ను బాగా చూసుకుంటున్నారు. అజయ్ అన్నయ్య అయితే నాతో చాలా ఆటలాడుతున్నాడు. పాప చెప్తుంటే అందరూ నవ్వుతూ తన్నే చూస్తున్నారు. వాళ్ళ నాన్నకి పాప మాటలకి స్పృహ వచ్చి కళ్ళు తెరిచి చూశాడు. నేత్ర దగ్గరికి వచ్చి అతని చేయి పట్టుకుంది. ఎలా ఉంది నాన్న ఇప్పుడు? ఆయన నీరసంగా నేత్ర వైపు చూశాడు. ఇంకా సెడేషన్ నుండి బయటకు రాలేదు నేత్ర, ఈ రోజంతా అలాగే ఉంటుందని డాక్టర్ చెప్పారు. ఓ అలాగా నాన్న, మీరు కంగారు పడాల్సిందేమీ లేదు. సిక్స్ మంత్స్లో మీరు పూర్తిగా నార్మల్ అవుతారని డాక్టర్స్ చెప్పారట. రూప గురించి మీరేం బెంగ పెట్టుకోకండి, తనని నేను చూసుకుంటాను. మీరు రెస్ట్ తీసుకోండి, సరేనా? ఆయన కళ్ళు మళ్ళీ మూతలు పడ్డాయి. నేత్ర పాప తల్లి వైపు తిరిగింది. మెడికేషన్ అది జాగ్రత్తగా చూసుకోండి. పాప గురించి మీరు దిగులు పెట్టుకోవద్దు, తనని మేము చూసుకుంటాం. Thanks నేత్ర, మీ నాన్నని అసహించుకొని దగ్గరకు కూడా రావేమో అనుకున్నాను, కానీ మాకింత సహాయం చేస్తున్నావు, నీ రుణం ఎలా తీర్చుకోవాలి? అంత మాట అనకండి. ఆయన మీద నాకు ఇప్పటికీ కోపం ఉంది, కానీ నాలాగే రూప కూడా అనాథ కాకూడదనే ఆయన్ని క్షమించి దగ్గరికి వచ్చాను. ఒక ఆడపిల్ల తల్లిదండ్రుల అండలేకుండా బతకడం ఎంత కష్టమో నేను అనుభవించాను. నాలాంటి కష్టం ఇంకే ఆడపిల్లకి రాకూడదనే నేను కోరుకుంటాను. నా కోపం కంటే పాప భవిష్యత్తు ముఖ్యం కదా. ముందు ఆయన్ని పూర్తిగా కోలుకోనివ్వండి. చాలా thanks అమ్మా, మేము వెళ్ళొస్తామండి. రూపా, అక్కని ఇబ్బంది పెట్టొద్దు, బుద్ధిగా ఉండాలి, సరేనా? అలాగే అమ్మా. నేత్ర జై పాపను తీసుకొని బయటకు వచ్చేశారు. కారులో పాప ముందు కూర్చుంటానని చెప్పడంతో నేత్ర వెనక సీట్లో కూర్చుంది. సాంగ్స్ ఆన్ చేశాడు జై. రూప తననే చూస్తూ కూర్చుంది. ఏంటి రూప అలా చూస్తున్నావు? మీరు నాకేమవుతారు? నేత్ర నీకు అక్క కాబట్టి నేను నీకు బావనవుతాను. అయితే నిన్ను బావా అని పిలవనా? ష్యూర్, బావానే పిలువు. బావా, మీరు చాలా అందంగా ఉన్నారు. అవునా, thank you.
మీది లవ్ మ్యారేజా? ఓ, అప్పుడే నీకు లవ్ గురించి కూడా తెలిసిపోయిందా? I'm not a kid బావా, మొన్ననే నైన్ దాటి టెన్ ఇయర్స్ వచ్చాయి నాకు, పెద్ద పిల్లనే. అబ్బో నేత్ర, ఈ పెద్దారిక్కకి ఏదో డౌట్ అంట, క్లారిఫై చేయి. ఏంటి రూపా, మనది లవ్ మ్యారేజా అని అడుగుతుంది. అవునక్క చెప్పు, మీది లవ్ మ్యారేజేనా? ఏమో, మాది ఒక విచిత్రమైన మ్యారేజ్. లవ్ మ్యారేజ్ అని చెప్పలేం, అలా అని కాదని చెప్పలేం. నువ్వు అచ్చం మా మ్యాథ్స్ టీచర్లానే మాట్లాడుతున్నావు. ఆవిడ అంతే, ఏం అర్థం కాకుండా చెప్తుందక్క. నీకు మ్యాథ్స్ అంటే భయమా? అవునక్క, నాకైతే ఆ మ్యాథ్స్ బుక్కే ఒక ప్రాబ్లంలా కనిపిస్తుంది. అందులో మా మ్యాథ్స్ టీచర్ చాలా స్ట్రిక్ట్ తెలుసా? నువ్వు చదివేదే ఫిఫ్త్ క్లాస్, అప్పుడే టీచర్ మీద కంప్లైంట్సా? లేదు బావా, నిజం. ఒక్కటే అర్థమయ్యేలా చెప్పదు. ఏదైనా డౌట్ అడిగితే చెప్పేటప్పుడు వినకుండా ఏం చేస్తున్నావు అని కొడుతుంది. అందుకే ఆవిడంటే నాకు ఇష్టం ఉండదు. సరేలే, స్కూల్ మార్చేయమని డాడీకి చెప్తా. Thanks అక్క. ఇంతలో ఇంటికి చేరుకున్నారు. కార్ ఆపగానే దిగి నేత్ర చేపట్టుకొని లోపలికి వచ్చింది. జై కార్ పార్క్ చేసి లోపలికి వచ్చేసరికి కృష్ణ తనకి ఎదురుపడ్డాడు. వచ్చావా? నీ గురించే చూస్తున్నా. ఇల్లు డెకరేట్ చేయడానికి మనుషులు వస్తారని చెప్పావు, ఇంకా రాలేదేంటి జై? అసలే టైం తక్కువ ఉంది. ఇంకా రేపు నైట్ పార్టీ ఏర్పాట్లవి ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. డాడ్, ముందు మీరు రిలాక్స్ అవ్వండి. నేను ఆల్రెడీ వాళ్ళకి ఫోన్ చేశాను, కాసేపట్లో వచ్చేస్తారు. ఇక రేపు పార్టీ ఏర్పాట్లు అంటారా, అవన్నీ నేను ఎప్పుడో అరేంజ్ చేసేసాను. మీరు రిలాక్స్గా రాధి అజయ్ల మ్యారేజ్ని ఎంజాయ్ చేయండి, ఓకే? కృష్ణ నవ్వుతూ జైని హత్తుకున్నాడు. ఏమైంది డాడ్? నీలా బాధ్యత తెలిసిన ఒక కొడుకుంటే ఆ తల్లిదండ్రులు చాలా అదృష్టవంతులు జై. వాళ్ళకి కష్టం వస్తుందంటే ఆ కష్టానికి ముందు అండగా నిలబడతావు. మిస్టర్ ఆఫీసర్, కొంచెం ఎక్కువైనట్టుంది. మన మధ్య ఈ ఫార్మాలిటీస్ అవసరమా డాడ్? ఇద్దరూ నవ్వుకుంటూ హాల్లోకి వచ్చి కూర్చున్నారు. రాధి కాఫీ తెచ్చి ఇద్దరికీ ఇచ్చింది. రాధి, అజయ్ ఏడి? ఉదయం నుంచి కనిపించడం లేదు. ఇంకా లేవలేదన్నయ్యా. వాట్, ఇంకా లేవలేదా? టైం పదకొండయింది, వెళ్ళి లేపు. సరే అన్నయ్యా. రాధి అజయ్ దగ్గరకు వెళ్ళింది. డెకరేషన్ వాళ్ళు రావడంతో జై, కృష్ణ వాళ్లతో మాట్లాడుతున్నారు. గదిలోకి వచ్చిన రాధి అజయ్ ఇంకా ముసుగుతన్ని పడుకోవడం చూసి తను కప్పుకున్న దుప్పటి పక్కకు లాగేసింది. అజయ్ కళ్ళు తెరవకుండానే ఆ దుప్పటి పట్టుకొని లాగేసరికి అది పట్టుకున్న రాధి అమాంతం అజయ్ మీద పడింది. చచ్చాన్రా దేవుడా, నువ్వేంటే అలా పడ్డావు? కొంచెం ఉంటే ఎందుకు పనికి రాకుండా పోయేవాణ్ణి. ఇప్పుడు మాత్రం పనికొస్తున్నావా ఏంటి? పెళ్లి పనులు పెట్టుకొని మొద్దులా ఇప్పటి వరకు నిద్రపోయింది కాకుండా నా మీదే సెటైర్లేస్తున్నావా? అజయ్ నవ్వుతూ తన చుట్టూ చేతులు వేసి పట్టుకున్నాడు.
సరదాగా అన్నాన్లే, కుళ్ళుకోకు. అయినా ఇంత మొద్దు నిద్రేంట్రా? అది కాదే, పెళ్ళయ్యాక మొదటి మూడు రాత్రులు ఎలాగో నిద్రుండదు కదా, అందుకే ఇప్పుడే నిద్రపోతే అప్పటికి మెలకువగా ఉండొచ్చని. అబ్బో, పెద్ద ప్లానింగ్లోనే ఉన్నావు, ఏం చేద్దామని? చెప్పో, నాకు సిగ్గు, నేను చెప్పా. నేను సిగ్గుపడాల్సింది పోయి నువ్వు సిగ్గుపడతావేంట్రా? నువ్వెలాగో సిగ్గుపడవు, నేనైనా పడాలి కదా, ఈక్వాలిటీ అన్నమాట. ఏడ్చినట్టే ఉంది. సరేలే, కాసేపు ఇలాగే ఉంటే ఎముకలు విరిగేటట్టున్నాయి లే తల్లి. నిన్ను పోరా, నన్ను మోయడం నీకు అంత కష్టంగా ఉంటే స్లిమ్గా బ్యూటిఫుల్గా ఉంది కదా నీ గర్ల్ ఫ్రెండ్, ఏం పేరు? ఆ సిరిచందన, దాన్ని చేసుకోవచ్చుగా, నన్నెందుకు చేసుకుంటున్నావు? అజయ్ నవ్వుతూ రాధిని దగ్గరకు తీసుకున్నాడు. పిచ్చి రాధి, దానికి అందం ఉంది కానీ ఎదుటి వ్యక్తిని గౌరవించే సంస్కారం లేదు. దాని అందం చూసుకొని మురిసిపోతూ ఉంటుంది. అలాంటి దాన్ని చేసుకుంటే జీవితం అంతా బానిస బతుకే. ఓహో, అందుకని నన్ను చేసుకుంటున్నావా? మరి నేను కూడా నీకు మర్యాద ఇవ్వను కదా, నన్నెందుకు పెళ్లి చేసుకుంటున్నట్టు? తనది అహంకారమైతే నీది మమకారంతో కూడిన పిలుపు. నీ పిలుపులోనే ప్రేముందే. అండ్ నన్ను ఎవరి దగ్గర తక్కువ చేసి మాట్లాడవు. నా కోసం నీకు రాని వంటలు నేర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నావు. ఇది చాలదా నా రాధి బంగారం అని చెప్పడానికి? రాధిక నవ్వుకుంటుంది. Thanks Radhi. ఎందుకు? నాకు కాబోయే భార్య వల్ల నాకు ఈ కుటుంబానికి ఉన్న రిలేషన్ చెడిపోకూడదు అని నేను ఇప్పటి వరకు పెళ్లి గురించి ఆలోచించలేదు. కానీ టీవీలో ఆ సిరిచందనను చూసి తన మాటలు విని తను మనసున్న అమ్మాయి అనుకొని లవ్ ప్రపోజ్ చేశాను. చాలా దారుణంగా నన్ను అవమానించింది. అప్పుడే అర్థమైంది పై పై మెరుగులకు లోపల మనసుకి చాలా తేడా ఉంటుందని. నువ్వు నా లైఫ్లోకి రావడం వల్ల అటు రాధమ్మకి కొత్త లైఫ్ దొరికింది, ఇటు నాకు కొత్త బంధం కలిసింది. నువ్వు నా అదృష్టానివే. చాలే, ఏంటి ఇవాళ నన్ను పొగిడే ప్రోగ్రాం పెట్టుకున్నావు? లే, లేచి రెడీకా. అబ్బా, కాసేపు ఇలా ఉండొచ్చు కదా. అవతల డాడ్ అన్నయ్య పనుల్లో మునిగిపోయి ఉంటే నువ్వు ఇలా కూర్చుంటే ఏం బాగుంటుంది చెప్పు. త్వరగా రెడీ అయి కిందకురా. అలాగే శ్రీమతి గారు. అజయ్ పైకి లేచి వాష్రూంలోకి వెళ్ళాడు. జై కృష్ణ పనివాళ్లకి పనులప్పగించి లోపలికి వచ్చారు. నేత్ర పిలవడంతో జై తన గదికి వెళ్ళాడు. కృష్ణ అక్కడ ఒంటరిగా కూర్చోలేక గదిలోకి వచ్చాడు. రాధ ఏదో లెక్కలు వేసుకుంటూ కనిపించింది. కృష్ణ దగ్గరకు వచ్చి, ఏం చేస్తున్నావు రాధా? ఏం లేదండి, పెళ్లి తర్వాత కొన్ని కార్యక్రమాలు ఉంటాయి కదా, వాటికి కావాల్సిన లిస్టు తయారు చేస్తున్నా. ఇప్పటి నుంచే ఎందుకు, అప్పుడు చూసుకోవచ్చు కదా. ఎక్కడ కృష్ణ, అన్నీ వెంట వెంటనే వచ్చాయి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటేనే అప్పుడు రిలాక్స్గా ఉండగలం. నన్ను డిస్టర్బ్ చేయకండి. సరే, అవేంటో నాకు చెప్పు, నేను హెల్ప్ చేస్తాను. సరే చెప్తాను వినండి. పెళ్ళైన తర్వాత అప్పగింతల కార్యక్రమం, అక్కడ కావాల్సిన వస్తువులు ఒక లిస్టు తయారు చేశాను. అప్పగింతలా? రాధి మనతోనే ఉంటుంది కదా, మళ్ళీ ఈ అప్పగింతలు ఎందుకు?
అది ఆచారం కృష్ణ. ఓ ఓకే ఓకే. తర్వాత తర్వాత కొత్త జంటతో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించాలి, దానికి సంబంధించిన లిస్ట్ ఇది. ఆ తర్వాత రిసెప్షన్, ఆ లిస్ట్ కూడా ప్రిపేర్ చేశాను. ఆ తర్వాత అంటూ ఆగిపోయింది. కృష్ణ తన వైపు చూశాడు. ఆ తర్వాత ఏంటి? ఏం లేదులేండి, ఇవన్నీ నేను చూసుకుంటాలే, మీరెళ్ళి వేరే పని చూసుకోండి. చూసుకోవడానికి అక్కడ పనులేమీ మిగలలేదు, జై అన్నీ చక్కపెట్టేశాడు. కానీ నువ్వు చెప్పు, ఇంకేం కార్యక్రమాలున్నాయి? ముందు ఈ చిన్న చితకా కార్యక్రమాలన్నీ ఒక లిస్టు చేసుకుంటే ఆ తర్వాత మిగతా వాటి గురించి ఆలోచించవచ్చు. అన్నీ నేను ప్రిపేర్ చేశానులేండి. ఆఖరుది చెప్పనే లేదు. అంటే అదే మెయిన్ కార్యం. ఏంటది? కార్యం కృష్ణ. ఓ అదా, దానికేనా అమ్మాయి గారికి సిగ్గు ముంచుకొచ్చింది. రాధ నవ్వుతూ తలదించుకుంది. సరే, పూల బుట్టలు నాలుగు ఎక్స్ట్రా రాయ్. ఎందుకు? మనకు కూడా పనికొస్తాయని. సిగ్గు లేకపోతే సరే. ఇద్దరూ నవ్వుకుంటూ ఒకరిని ఒకరు చూసుకున్నారు. రాధ మళ్ళీ ఆలోచనలో పడి కృష్ణ వైపు చూసింది. ఏమైంది రాధా? కృష్ణ, మన పెళ్లి గురించి అందరికీ తెలుసు, బట్ అందరూ దాన్ని ఎలా రిసీవ్ చేసుకున్నారో మనకు తెలియదు. ఎవరైనా తప్పుగా మాట్లాడితే? నో ప్రాబ్లం, జయ్యున్నాడుగా, ఎవరి నోరు ఎలా మూయించాలో తనకి బాగా తెలుసు. నువ్వేం టెన్షన్ పడకు. ఆడపిల్ల పెళ్లి కదా కృష్ణ, టెన్షన్ పడకుండా ఎలా ఉంటాం? దేవుడి దయ వల్ల ఎలాంటి ఆటంకం లేకుండా ఈ పెళ్లి జరిగిపోతే చాలు. తప్పకుండా జరుగుతుంది, నువ్వు టెన్షన్ పడకు రాధా. సరే, పూల బుట్టలు మాత్రం మర్చిపోకు. కృష్ణ, చాలేంటి వెటకారం. కృష్ణ నవ్వుతూ రాధమొహాన్ని రెండు చేతులతో పట్టుకున్నాడు. నువ్వెప్పుడూ ఇలా హ్యాపీగా ఉండాలి రాధా. ఈ హ్యాపీనెస్ కోసమే కదా జై ఈ సొసైటీతో అంత ఫైట్ చేశాడు. ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు. సరే కృష్ణ. సరేరా, అవన్నీ పక్కన పెట్టు. ఇంటిని డెకరేట్ చేస్తున్నారు, ఇంకా ఏమైనా చేయించాలనుకుంటే ఇప్పుడే వాళ్ళకి చెప్పేయి. అలాగే. నేత్ర, ఏంటి పిలిచావు? మీకు విషయం చెప్పాలి రండి అంటూ చేపట్టుకొని అద్దం ముందుకు తీసుకొచ్చి నిలబెట్టింది. జై ఏమీ అర్థం కాక తన వైపు చూశాడు. నాలో ఏమైనా మార్పు కనిపిస్తుందా? లేదే, ఎందుకలా అడిగావు? కనిపించడం లేదా? సరిగ్గా చూడండి. జై తన్ని పరిశీలనగా చూశాడు. రోజులాగే ఉన్నావు నేత్ర, నాకేం తేడా కనిపించడం లేదు. అబ్బా, సరిగ్గా చూడండి. నా వల్ల కాదు కానీ అదేంటో నువ్వే చెప్పు. పోండి, మీరు అసలు నన్ను పట్టించుకోవడం లేదు. అలా ఏం లేదు, నిజంగా నాకేం కనిపించలేదు. కనిపించలేదా? సరిగ్గా చూడండి, నా స్టమక్ మూడించులు పెరిగింది. జైకి ఒక్కసారిగా నవ్వొచ్చింది. అబ్బో, చాలా ఎక్కువ పెరిగింది, సెలబ్రేట్ చేసుకుందామా? మీకు వెటకారంగా ఉందా? జై నవ్వుతూ తన చేయి పట్టుకొని వెనక్కి తిప్పి హత్తుకున్నాడు. పిచ్చి నేత్ర, ఆ విషయం నీకు ఇప్పుడే తెలిసిందా? నేను ఎప్పుడో నోటీస్ చేశాను. అవునా? చాలా హ్యాపీగా ఉంది కదండి, మన ముగ్గురు పిల్లలు ఎదుగుతున్నారు. లోపల కలిసి ఉంటారంటారా, కొట్టుకుంటారంటారా? ఎంత కొట్టుకున్నా కలిసే ఉంటారులే, ఓకేనా? నువ్వు రెస్ట్ తీసుకో, నేను ఇప్పుడే వస్తాను. జై బయటకు వచ్చేసరికి రాధ, కృష్ణ పనివాళ్లతో మాట్లాడుతూ కనిపించారు. జై కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఆ రోజంతా ఆ పనిలో మునిగిపోయారందరూ. ఇక అజయ్ పెళ్లి సందడే. అది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం.
అందుకే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియమైన శత్రువు డెబ్బై ఆరో భాగం సమాప్తం.